నీకోసం నేనున్నాను చివరి వరకు. నా ప్రాణం, నా హృదయం నీది ఎప్పటికీ.
చివరి వరకు నా వెనుంట ఉంటావా?
అవును ప్రియమైన. ప్రేమ అంటే మాటలు కాదు, మనసుతో ఇచ్చే వాగ్దానం. ఇది అలాంటి ఒక నిజమైన ప్రేమ కథ. ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్ ఎలా ఉంది? చాలా బాగుందిరా.
అయ్యో, లైబ్రరీకి ఆలస్యం అవుతోంది.
పుస్తకాలు కింద పడ్డాయి. పర్లేదు, లేవు. పర్లే. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు క్లాస్లో ఏమైంది? చాలా బాగా. నేను బాగున్నాను ఫ్రెండ్స్.
అయ్యో!
ఏమిటి, పడిపోయావా? ఏమైంది?
అవును, కాలు జారింది.
ఏమీ పర్వాలేదు, లేవు. హే, జాగ్రత్త. మీరు బాగున్నారా?
అవును, thanks sir.
Hi, ఈ పార్క్ చాలా బాగుంది కదా?
అవును, నాకు కూడా చాలా నచ్చింది.
హలో, అవును, బస్సు స్టాప్ దగ్గర ఉన్నాను.
హాయ్, ఏం చేస్తున్నావు? కాఫీ తాగుతున్నా. నువ్వు?
నువ్వు ఉన్నావంటే నా లైఫ్ కంప్లీట్ అనిపిస్తుంది.
నువ్వు నా హ్యాపీనెస్ కారణం.
మాధవి, మేము అర్జున్తో పెళ్లి ఖరారు చేశాము.
అవును కూతురు, మీరిద్దరూ చాలా సంతోషం నాన్న. అమ్మా, అర్జున్కి ఫోన్ చేసి చెప్తాను.
హలో అర్జున్, మన పెళ్లి ఫిక్స్ అయింది. అద్భుతం.
మన ప్రేమ ఇక్కడితో ముగిసిపోవాలి అర్జున్.
నిన్ను వదిలేయడం నా వల్ల కాదక్క.
అర్జున్, దూరం నుంచి చూస్తున్నావా?
ధన్యవాదాలు మాధవి. దైవ స్పెషల్ మాధవి, నా ప్రేమ, నా ప్రేమ.
నా ప్రియమైన మాధవి, చాలా రోజులైంది కలుసుకోకుండా. నీ గురించి తరచూ గుర్తుకొస్తున్నావు.
నీకోసం నేనున్నాను నానా. నువ్వు హ్యాపీగా ఉంటే అదే నాకు సరిపోతుంది.
పెళ్లి ముహూర్తానికి ముందు నేను ఒక మాట చెప్పాలి. క్షమించండి, నా ఒప్పందం లేదు. నేను ఈ పెళ్లి కొనసాగించలేను.
మాధవి, దయచేసి ఆలోచించు, ఆలోచించండి.
నేను ప్రేమించిన వాడిని వదిలి ఇంకెవ్వరితో జీవించలేనునా.
నీకోసం నేను ఎప్పటికీ ఎదురు చూస్తాను. నమస్కారం. మీ కుటుంబంతో కలిసి మా పెళ్లికి అంగీకారం.
స్వాగతం. మా కుటుంబం కూడా.
ఈ వివాహ ఒప్పందం జరుగుతుంది.
చాలా సంతోషంగా ఉంది. ఈ సంబంధం మన కుటుంబాలను మరింత దగ్గర చేస్తుంది.
నిజమైన ప్రేమ ఎప్పుడూ గెలుస్తుంది. మనసుతో ప్రేమిస్తే ఎలాంటి అడ్డంకులు వచ్చినా దాటేస్తుంది.
నా ప్రేమ. Manoranjani Telugu Times Telugu దినపత్రికను చదవండి. తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ మద్దతే మా బలం. ధన్యవాదాలు.